నమస్కారమండి అందరికీ. ఈ రోజు నుంచి దసరా నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి అందరికీ మొదటి రోజు నవరాత్రి శుభాకాంక్షలు. అసలు నవరాత్రులు ఎందుకు జరుపుకుంటాం అని తెలుసుకుందాం. అమ్మ దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుడితో 9 రోజులు పగలు మరియు రాత్రి నిరంతరం యుద్ధం చేసి 10వ రోజు మహిషాసురీదిని సంహరించారు. దానికి గుర్తుగా మనం 9 రోజులు అమ్మవారిని రోజుకొక అలంకారంతో పూజిస్తాం. 10వ రోజున సంహారానికి గుర్తుగా దసరా పండుగ జరుపుకుంటాం. మహిషాసురుడు బయట శత్రువైతే మనలోని అహంకారం, క్రోధం, లోభం, అసూయ ఇవన్నీ అంతర్గత మహిషాసురులు. 9 రోజులు పూజ చేసి మనం వాటిని జయించాలని అర్థం. మొదటి రోజు విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో అమ్మవారు స్వరూపం బాలా త్రిపుర సుందరిగా అలంకరించబడుతుంది. చిన్నారుల స్వరూపంలో దేవిని పూజిస్తారు. అమ్మవారి వాహనం వృషభం. అమ్మవారికి ఇష్టమైన రంగు లేత గులాబీ రంగు. ఆ రంగు వస్త్రంలో పూజిస్తారు. కొన్ని చోట్ల పసుపు రంగుని కూడా సూచిస్తారు. అమ్మవారికి ప్రధాన నైవేద్యం పాయసం, పులిహోర కూడా పెడతారు. భక్తుల ఆరోగ్యం, విద్య, విజయాల కోసం ప్రార్థనలు చేస్తారు.
రేపు రెండవ రోజు అలంకారంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.